కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పిఠాపురంలో దళితులు సాంఘిక బహిష్కరణ వ్యవసాయ పనులకు పిలవరాదని టిఫిన్లు పాలు ఇవ్వరాదని పెత్తందారులు నిర్ణయం విచారణ చేపట్టిన ఆర్డీఓ పోలీసులు పిఠాపురం మండలం మల్లం గ్రామంలో దళితులు సాంఘిక బహిష్కరణకు గురయ్యారు దళితులను వ్యవసాయ వ్యవసాయేతర పనులకు పిలవరాదని లో టిఫిన్ టీ పాలు కిరాణా ఇవ్వరాదని గ్రామంలో కొందరు పెత్తందారులు నిర్ణయించారు అలాగే దళితులు అగ్రవర్ణాల నివసించే చోట చేపలు విక్రయించడం తదితర పనులు నిలిపివేశారు కోడిమాంసం అమ్మే ఎస్టీ కులానికి చెందిన వారిని కూడా ఎస్సీ కులస్తులకు కోడి మాంసం విక్రయించరాదని ఆంక్షలు విధించారు

ఇది అనుకోకుండా జరిగిన సంఘటన ఆ సంఘటనలో మంగ గ్రామంలో ఇది జరగడం కూడా చాలా దురదృష్టకరం ఇటు పోయిన వ్యక్తి కూడా దళితులలో కూడా చాలా చిన్న పేదవాడు అలాగే చేయించుకున్న ఇల్లు కలత్తం కూడా పేదవాడు అది రెండు ఆలోచించి సిఏ గారు ఎంఆర్ఓ గారు మన ఆర్టీఓ గారు మంచి నిర్ణయం తీసుకుని డబ్బులు అయ్యో సయోచి చేసి దాన్ని సమస్య లేకుండా చేశారు అయితే అనుకోకుండా ఈవేళ పొద్దుట ఈ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ అవుతే డబ్బులు కార్యక్రమం అవుతుంది అనే ఈ ఈ హోటల్స్ ఈ పాల వ్యాపారులు వీళ్ళందరూ కూడా ఈ డబ్బుల గురించి జరిచి అమ్మకం బాగాసే తప్ప సాంఘిక పరిష్కరణ ఇదని వాళ్ళకి తెలియదండి పాపం నిజంగా అంత అవగాహన లేదు వాళ్ళకి ఇది మాత్రం నిజంగా తప్పు ఏ కాస్ట్ అంటే అవునాయండి ఏదంటే అవునండి ఇది అమ్మకపోవడం అన్నదే సమాజపరంగా చాలా తప్పు అది ఈవేళ వెంటనే మాకు ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసి ఇది మీరు చాలా తప్పు చేస్తున్నారు నువ్వు వెళ్ళి అది అర్జెంటుగా చూడు అని నాకు ఫోన్ చేయడం జరిగిందండి తొమ్మిది ఎనిమిది గంటలు చేస్తే ఈ లోపలనే సే గారికి మన ఆర్డో గారికి వాళ్ళు కూడా వచ్చి అంటేనే వడ్డీని ఈ రెండూని పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టి ఇద్దరినే చక్కగా అందంగా మాట్లాడించి మాకు ఒక మంచి వాతావరణాన్ని సహకారం ఇచ్చినందుకు వారికి మా గ్రామం తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అంతేకాకుండా ఇటువంటివి మేమంతా కూడా మా లో ఉన్న ఖండిస్తాం అన్నీ కూడా కొంచెం కిందకు దింపుకొని మేమంతా కూడా అన్నదమ్ములాగా ఉంటేనే గ్రామ వాతావరణం కూడా బాగుంటుందని నా ఉద్దేశం అంతే తప్ప ఏ మనసుల్లో పెట్టుచుకుని ఎవరో ఒకటి ఏదో చెప్తే దాన్ని నేసేసో మనం పోతూ ఉంటే గ్రామం వాతావరణం వేడెత్తుంది దానివల్ల ఉపయోగం ఉండదు అందంగా ఆడు కూలి పని చేసుకుని ఏదో ఒక ఐదు వందలు ఆరు వందలు తెచ్చుకొని ఆడు కళ్ళ పాపలతో ఆడు సుఖంగా ఉన్నారు హ్యాపీగా బతకాల మొన్న నిన్న సీఐ గారు కూడా ఒక మాట అన్నారు మానవ జన్మ ఇచ్చిందే మనకి అనుభవించడానికి ఇలాంటి సమస్యలు సృష్టించడం కాదు అనుభవించండి రా బాబు అని ఆయన ఒకే ఒక మాట అంటే నాకు బుర్రలోకి నాటేసింది ఆ మాట ఎన్నో జన్మలు ఉన్నాయి ఈ జన్మ మానవ జన్మ ఇది దాన్ని మనం ఉపయోగించుకుందాం దాంట్లోకి ఎంతో కొంత సెట్ చేసేయండి ఆడు పేదోడు ఈడు పేదోడు అంటే ఆయన ముందుకు వచ్చి నాలుగు గంటల సేపు ఇద్దరిని కూర్చోబెట్టి చక్కని వాతావరణంలో మమ్మల్ని అవగాహన పెంచి ఒక చట్టం కానీ ఒక లది కానీ ఇది కానీ తెలియని ఈ కుర్రోళ్ళు అందులోనూ ఉన్నారు ఇందులోనూ ఉన్నారు అంతే తప్ప వేరే అభిప్రాయంతో లేదు ఉండి ఉండే కొద్దీ కూడా అది పెద్ద తరహాగా కూడా రానివ్వని కూడా రాకూడదని రానేమని మేము మీ అందరి ముఖాన్ని కోరుకున్నాను మన మల్లా గ్రామంలో పదహారో తేదీని దళిత కరెంటు పండిస్తం సంబంధించి జలిశక్తి జల్లబాబు ఇంటి వద్ద ఎలక్ట్రికల్ పని చేస్తుండగా షాక్తో మరణించడం జరిగింది తెలుగు పెద్దలు మళ్ళం అటు దళిత పెద్దలు అలాగే అగ్రవణం బాబు పెద్దలు కూడా కూర్చుని ఒక అతనికి నష్టపరిహారంగా మాట్లాడుకోవడం జరిగింది ఆ రో ఆ పదహారు నుంచి ఇది పద్దెనిమిదో తేదీ వరకు కొనసాగింది ఈ చర్చిలు అనంతరం ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి కొంతమంది అగ్రవర్ణలు ఎవరైతే పాపులు ఉన్నారో వాళ్ళందరం మీటింగ్ ఏర్పాటు చేసుకుని దళితులకి టీఫిన్ కానీ మాంసం కానీ చేపలు కానీ విక్రయించుకోవడం అనేసి అక్కడ మాట్లాడడం అనేది జరిగింది ఆ రోజు నుంచి నిన్న మా ఎవరైతే మల్లం గ్రామంలో మహిళలు ఉన్నారో వాళ్ళు ఇస్త్రాలు పని పనిచేస్తూ ఉంటారో వాళ్ళని పనులు రావద్దండం అలాగే వ్యవసాయ పనులకి రావద్దండం అనేది జరిగింది ఇది నిన్న జరిగిన ఘటన అయితే మొత్తం సాంఘిక భావిష్కరణ ఏదైతే హోటల్లో మాంస విక్రయాలు చేప ఉన్నాయి ఇవన్నీ కూడా ఇవ్వద్దు అనేసి చెప్పారు ఈ ఘటన మేము పోలీసు అధికారులకి ఉదయం మేము ఫోన్ చేయడం ఎస్ఐ గారికి సీఏ గారు చెప్పడం జరిగింది ఆ సమక్షంలో కలెక్టర్ గారు ద్వారా ఆ డెలివరీ రావడం ఇరు వర్గాన్ని చర్చించి ఘటన దురదృష్టకరం అనేది చెప్పారు సాంఘిక బాస్కరణ అనేది చాలా దుర్మార్గం అది జరగకూడదనేది జరిగింది మన లంగ్రామంలో ఆర్టీవారి సమక్షంలో ఇక్కడ దళిత యువకులని అలాగే ఎవరైతే బాధితుడో సురేష్ ఉన్నాడో ఇంటిని కూడా పరామర్శించడం జరిగింది అనంతరం కాపు కాపుగడ్ కూడా మాట్లాడి ఇరు వర్గాలని కూర్చోబెట్టి శాంతి ఒప్పందం అనేది జరిగింది ఈరోజు ఎంఆర్ వాఫీసులో ఇరు వర్గాలు కూడా కూర్చుని చర్చించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలనేసి చెప్పడం ఇరు వర్గాలు కూడా చెప్పడం జరిగింది దానికి ఇరు వర్గాలు కూడా అంగీకరించాం ఇటువంటి ఘటన జరిగితే మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవాలనేసి కూడా మేము ప్రభుత్వాధికారా టీఆర్ఓ ద్వారా మేము చెప్పడం జరిగింది కాబట్టి ఈ సమస్య ఎంతతో ముగించి ఇటువంటి మల్లంలో సాంధ్యుతంగా అందరూ కూడా సాంధియుత భావంతో కూడా మెలగాలనేసి మేము కూడా కోరుకున్నాం ఇది మల్లం సమస్య విటాపురం మండలం మల్లం గ్రామంలో గత వారం రోజుల క్రితం ఒక దళిత యువకుడు ఓసీల ఇంటి వద్ద పనికి వెళ్ళి ఎలక్ట్రికల్ పనికి వెళ్ళి కరెంట్ షాక్ కూడా మృతి చెందారు దాని నిమిత్తం ఊర్లో గ్రామ పెద్దల మధ్యన ఆ సమస్య పరిష్కరించుకోవడం జరిగింది కానీ ఆ సంఘటనకి కంటిన్యూస్గా కొంతమంది ఆవిష్కరులైనటువంటి వ్యక్తులు ఇవాళ ఒక గ్రూప్ ప్రత్యేకంగా ఒక వర్గాన్ని సాంఘిక పరిష్కారం చేశారు అనేటువంటి ఫిర్యాదు రావడం గ్రామంలోకి వెళ్ళి విచారణ చేయడం జరిగింది ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు తహసీల్దార్ ఎస్డబ్ల్యూఓ తో ఉన్నటువంటి ఆర్డీఓ కలెక్టర్ గారు ఆదేశాలు ఇరు వర్గాల ప్రతినిధులతో కంటిన్యూస్గా ఉదయం నుండి చర్చలు జరగడం జరిగింది జరిగినది దురదృష్టకర సంఘటన కానీ ఇరు వర్గాల ప్రతినిధులు కూడా సమయం పాటించి కలెక్టర్ ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి పరిష్కారాన్ని తప్పుకున్నారు ఇరు వర్గాల ప్రతినిధితో ఒక శాంతి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే ఆ కమిటీ ద్వారా చర్చల ద్వారా శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ఫస్ట్ తీర్మానం రెండోది సోషల్ మీడియా ద్వారా ఈ రెండు గ్రూపులకు చెందినటువంటి ఎవరు ఈ అంశాల మీద అభ్యంతరకరమైనటువంటి అసత్యమైనటువంటి ప్రచారాలు చేసినా వారి మీద చర్యలు తీసుకోవడానికి అధికారులు చర్యలు తీసుకోవడానికి రెండవ పరమైన నిర్ణయం వీరు ఏదైతే సాంఘిక బహిష్కరణ అని అంటున్నారో గ్రామంలో కొన్ని చోట్ల జరిగిన ఒక వాస్తవం బట్ అది వ్యక్తిగతమైనటువంటి వైరుద్యాలను జరిగింది సో వాటిని ప్రతినిధులు రెండు వైద్యాలు కూడా అంగీకరిస్తూ సాంఘిక బహిష్కరణ ఏదైనా అంటే వారిని ఇమీడియట్లీ క్షణం నుండి ఎత్తివేయడానికి వారు అందరూ ఒప్పుకున్నారు ఆ మేరకి గ్రామంలో ఆటోలు మైక్ ద్వారా కూడా అధికారుల ద్వారా చేపించుకుని జరుగుతున్నప్పుడు ప్రజెంట్ ఆటో ఊరంతా గ్రామంలో పర్యటిస్తున్నది సో ఇరు వర్గాల ప్రతినిధులకి కూడా కలిసిరావు తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను కేవలం కొన్ని ఇద్దరు ముగ్గురు వ్యక్తుల వలన సమాజానికి గ్రామంలో శాంతియుత వాతావరణానికి కొద్దిగా అడ్డంకులు వస్తున్నాయి కాబట్టి వారిని కట్టడి చేసుకోవడానికి ఇరు వర్గాల ప్రతినిధులు కూడా ఒప్పుకున్నారు వారి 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 గ్రూపులు ఎవరు ఫోన్ చేస్తే వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సమస్య ఇంతటితోటి సుఖాంతమైందనేసి తెలియజేసుకుంటున్నాను ఈ విషయంలో ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా కలిక్ గారు మమ్మల్ని మాంటర్ చేస్తే అప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ పోలీస్ వారికి మాకు కూడా గైడెన్స్ ఇచ్చారు వారు ఇచ్చిన సూచనలు మేరకు నడుచుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఒక అసహజమైనటువంటి ప్రకృతితో ఉండేటువంటి ఒక నలుగురు ఐదు వ్యక్తులు చేసినటువంటి పని ఇది మొత్తం సమాజానికి లేదా గ్రామంలోనే కమ్యూనిటీ కులాలకి కూడా ఆపాదించి గొడవలు పెద్ద చేయడానికి కొన్ని శక్తులు పొందుతూ ఉంటాయి వారి పట్ల జాగరూకతతో ఉండవలసిందిగా రెండు వర్గాల ప్రతినిధుల్ని మేము కోరుకుంటున్నాము వారు అంగీకరించారు అందరికీ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ముఖ్యంగా ప్రతినిధులు వార్తాపత్రికలు ప్రసిద్ధి జర్నలిస్టులు అందరూ కూడా ఈ విషయంలో ఉదయం నుండి కూడా ఎప్పటికప్పుడు మాకు సమాచారం ఇచ్చి మార్నింగ్ కూడా వారి ద్వారా వచ్చింది మాకు యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ వారికి కూడా